ఒక చిన్న ప్రేమ కథ. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించాడు. ఒకరోజు కూడా ఆమెను చూడకుండా ఉండలేకపోయేవాడు. ఒకరోజు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి I love you అని ప్రపోజ్ చేశాడు. దీనికి సమాధానం చెప్పకుండానే నన్ను చూడకుండా ఒకరోజు గడుపు అని ఆ అమ్మాయి పందెం కాసింది. సరే అన్నాడు అబ్బాయి. అమ్మాయిని చూడకుండా ఒకరోజు మొత్తం గడిపేశాడు. కానీ అతడికి తెలియదు ఆ అమ్మాయి ఇరవై నాలుగు గంటలు మాత్రమే బ్రతుకుతుందని. మరుసటి రోజు ఆ అమ్మాయిని చూడడానికి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాడు ఆ అబ్బాయి. అక్కడ ఏడుపులు, రోదనలు. ఆ అమ్మాయి చనిపోయింది. ఆమె చనిపోయే ముందు అబ్బాయికి రాసిన ఉత్తరంలో ఇలా ఉంది: నన్ను చూడకుండా నువ్వు ఒకరోజు ఉండగలిగావు. ప్రతిరోజు నువ్వు ఇలాగే ఉండాలని ఆశిస్తున్నాను. I miss you. ఆమె భౌతికంగా లేకపోయినా అతని గుండెల్లో జీవితాంతం ఉంటుందని ఆశిస్తూ మీ success Mantra. For more videos please subscribe Success Mantra two one four.